అందరికీ వందనాలు. దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం చేయించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మీకు కలిగిన స్థిర మనసు విడిచి పడిపోకుండా కాచుకొనుడి. 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 17 వచనం ఆఖరి వచనం. మనకు కలిగిన స్థిర మనసు విడిచి పడిపోకుండా కాచుకోండి. ఎందుకంటే ఎందుకని మీరి సంగతి ముందు ఏ సంగతి ముందు తెలుసుకోవాలి? నీతికి విరోధులు తప్పు బోధల వలన తొలగిపోకుడి. తప్పుడు బోధల వలన తొలగిపోతుంది. అందుకే స్థిర మనసు కలగండి. మన మనసును తప్పుడు బోధలు, తప్పుడు మాటలు, తప్పుడు ఆలోచనలతో, తప్పుడు బోధలు చేస్తున్నారు. మన ఆ తప్పుడు ఆలోచన పడినప్పుడు ప్రభు అంటున్నాడు, మీ స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకోమన్నాడు. స్థిరమాత్మను మన యథార్థంగా స్థిరంగా మనం జీవించినప్పుడు అబద్ధ బోధలు ఏం చేస్తాడు? మనం తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి, తప్పుడు మాటలు పలికిస్తూ ఉంటాయి. కాబట్టి అటు నుంచి మనం జాగ్రత్తగా స్థిర మనసు కాచుకోమంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 15 వచనంలో అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్తగా పడుడి, వారు గొర్రె చర్మం వేసుకుని మీ వద్దకు వచ్చారు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారు ఫలము వల్ల మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదల్లో ద్రాక్ష పండు, పల్లేరు చెట్టు అయినా అంజూరపు చెట్టు పండు అయినా కోయుదురా? అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలం ఫలించు, పనికిమాల చెట్టు కాని ఫలం ఫలించును. మంచి చెట్టు మంచి, నీ స్థిర మనసు మంచి చెట్టు మంచి ఫలాలు పండు. అబద్ధ ప్రవక్త గురించి జాగ్రత్తగా ఉండాలి మనం. వాళ్ళ గొర్రె చర్మం అంటే చూడడానికి బాగా ప్రేమగా మాట్లాడుతారు, లోపల తోడేలు స్వభావము, మనల్ని తినివేయాలని, మనల్ని కృంగదీయాలని, మనల్ని బలహీనపరచాలని స్వభావం కలిగి ఉంటారు అబద్ధ ప్రవక్తలు. వాళ్ళు పై కలిగి ఉంటుంది చాలా యథార్థ మంచిగా మనతో ప్రేమగా మాట్లాడే లోపల మనం కృంగదీయాలని ఉంటారు. కాబట్టి అలాంటి వారిని దూరంగా ఉన్నాం. అందుకే వారి ఫలము వల్ల మీరు వారు తెలుసుకుందరు. ముండ్ల పొదల్లో ద్రాక్ష పండును, పల్లేరు చెట్టును, అంజూరపు పండును కోయుదుమా? ఇలాంటి మంచి పళ్ళు కోస్తామా? ముళ్ళ పొదల్లో, ముళ్ళ పొదలు ముళ్ళ ఉంటాయి. అబద్ధ బోధ చెప్తారు. మన విశ్వాసం, మన స్థిరత్వం దూరం, మనల్ని దూరపరిచేస్తూ ఉంటారు. మన అవిశ్వాసం నడిపిస్తారు, యథార్థం కోల్పోయేలా చేస్తారు. కాబట్టి ఇది నన్ను వెంటనే మంచి ఫలాలు ఫలించాలి. ముండ్ల పొదలు వాళ్ళంటే దుష్టులు, తోడేళ్ళ స్వభావము, మనల్ని బలహీనపరచాల స్వభావము, మన కృంగదీయాల స్వభావము, ఆత్మీయతను తొలగించే స్వభావము. ఆ స్వభావం నుంచి మనం విడిపించబడాలి. అంటే అబద్ధ బోధ, మంచి యథార్థ బోధ ఏందో, బైబిల్ లేదో అది బోధ విని ఆ వాక్యానుసారం మన జీవితం జీవిస్తే మనం ఏం చేయాలి? మంచి చెట్టు కాని ఫలం ఫలింపనేరదు, పనికిమాల చెట్టు మంచి ఫలం ఫలించనేరదు.
పనికిమాల చెట్టు మంచి ఫలించదు, ఫలించదు. మంచి చెట్టు పనికిమాల ఫలం ఫలించదు. మంచి చెట్టు మంచిగానే పోతుంది. అలాంటి ఫలమును ఫలించే కృప దేవాదేవుడు దయచేయను గాక. కాబట్టి మీకు కలిగిన స్థిర మనసు విడిచి పడిపోకుండా మనం కాచుకుని అబద్ధ ప్రవృత్తులను మనం జాగ్రత్తగా ఉండి మనం గొర్రె చామను గొర్రె కప్పుకున్న తోడేలు స్వభావం, పైకేమో గొర్రెలా ఉంటారు, లోపల తోడేలు స్వభావం, కృంగదీసే స్వభావం ఉన్న బిడ్డలతో మనం దూరంగా ఉందుగాక. ఈ వాగ్దానం సహోదరుడా, వాగ్దానం బట్టి యథార్థ ప్రవర్తన కలిగి మంచి స్థిర మనసు కలిగి ఉండే కృప దేవుడు మీకు దయచేయను గాక. ప్రార్థన చేస్తే మీరు నాతో ఏకీభవించండి. జీవాధిపతి యేసు ప్రభు పరిశుద్ధ కృప గలవాడు నీకు వందనాలు. ఇంకోనైనా మరొక నూతన దినం దయచేస్తూ ఈ దినం వాగ్దానం బట్టి వందనాలు. అయ్యా, స్థిర మనసు విడిచి పడిపోకుండా మేము కాచుకుంటకు సహాయం చేయండి, కృప చూపించండి నాయన. మీ కృప భద్రపరిచే దినమంతా మీలో ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయండి. దుష్టుడు సాతాను గలిబిలి చేస్తున్న ప్రతి ఆటంకం దూరపరచండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందులు దూరపరచమని అడుగుతున్నాను తండ్రి. హాస్పిటలైజేషన్ బట్టి ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సమస్యలు విడుదలగా విడిపించబడిన సహాయం చేయండి. యవన కుమారులు కుమార్తెలు మాటలో పడి కృప దయచేయి. ఆత్మీయులు బలపరచు, బిడ్డలను దీవించండి, ఆశ్రయించండి. నీ కృప చూపించి ఈ దినమంతా నీ బిడ్డలు వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేసి ప్రభు, నీ బిడ్డలు అడుగుతున్న స్థలము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా కృప చూపించి దీవించమని ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దాచి కాచి కాపాడమని, మీకు మహిమకరంగా జీవించే కృప దయచేయమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.